హాయ్ అండి, నేను మీ స్వీటీ. ఈరోజు కూడా ఇంకో ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఏం కాయలో ఇవి ఏమైనా గుర్తుపట్టారా అండి? ఈ కాయలు ఆల్రెడీ మీ అందరికీ తెలుసున్న కాయలేనండి, వేపకాయలు అనమాట. కాకపోతే పొలం దగ్గరికి వెళ్ళేటప్పుడు కొయ్యమంటే రైతు కోసాడనమాట. కాకపోతే చెట్టు పైకి ఉండడంలో, అందిన కొమ్మల దగ్గర ఏవో కొయ్యడంలో కొంచెం కాయలకు మచ్చలు ఉన్నాయన్నమాట. అంతే తప్ప కొన్ని కాయలు ముగ్గాయి, కొన్ని కాయలు ముగ్గలేదు. బట్ ఉన్న దాంతోనే వీడియో చేద్దామన్న కాన్సెప్ట్తో అయితే నేను తెచ్చాను అనమాట అండి. సో ఈ కాయలన్నీ కూడా ముగ్గిన కాయ అనుకోండి, లోపల మనకి గుంజు చాలా అంటే కొంచెం కొంచెం ఎక్కువ ఉంటుంది అనమాట. యాక్చువల్గా వేపకాయలు ఎక్కువ గుంజు ఉండదండి. బట్ ఈ కాయ ఏంటంటే ఆ తొక్క అది మనం నలుపుకోకుండా తిన్నట్లయితే కనుక లోపల ఉన్న గుంజు తీయగా ఉంటుంది అనమాట అండి. అలా అని చెప్పి చేదుగా ఉండదని కాదండి, వేపకాయ కొంచెం చేదు ఉంటుంది. కానీ ఆ గుంజు పండిన కాయ, ఫ్రెష్గా ఉన్న కాయ కానీ తింటే కనుక మనకి చేదు అనేది ఉండదన్నమాట. సో ఏంటంటే ఇప్పుడు నేను తీసుకొచ్చిన కాయలో కొన్ని ముగ్గి కొన్ని మొగ్గకి ఇలా ఉన్నాయి. కానీ నేనైతే ఈ వేపకాయలతో ఈరోజు మీకు జ్యూస్ చేసే విధానం ఏంటి, సో నేను చేసే ప్రాసెస్ ఏంటనేది నేను చూపిస్తానండి. సో మొత్తానికి కాయలన్నీ శుభ్రంగా కడుక్కున్న తర్వాత ఇలాగా పెద్దది ఏదైనా మనకి గంజి వడక పెట్టుకునే చిక్కం ఏదైనా ఉంటే కనుక దాంట్లో వేసి ఈ కాయలన్నీ కూడా తీసి దాంట్లో ఉన్న గుజ్జు కొంచెం వాటర్ వేసి మనం పిసికినట్లయితే కనుక దాంట్లో ఉన్న గుజ్జు అంతా లిక్విడ్ ఫామ్ కింద మనకి గిన్నెలోకి వచ్చేస్తుంది అనమాట అండి. సో నేనైతే మొత్తం ఇలా విడివిడిగా తీద్దామని అనుకున్నాను. బట్ అంత తీయడానికి అప్పటికే ఈవినింగ్ అయిపోవడం గురించి ఇది కుదరదని చెప్పి నేను ఏం చేశానంటే మొత్తం తీసేసానండి. ఇలా అయినా తీసుకోవచ్చు. తీసుకునేటప్పుడు ఏంటంటే మనకి వచ్చిన జ్యూస్లో కొంచెం వాటర్ క్వాంటిటీ ఎక్కువ వేసుకున్నాం అనుకోండి, మనకి ఏమాత్రం అంటే ఈ పల్పు స్మెల్ ఎక్కువ ఉండదు అనమాట అండి. అలా అని చెప్పి ఈ స్మెల్ ఉండదా అంటే కాదండి, ఉంటుంది, కాకపోతే ఎక్కువ ఉండదు అనమాట. ఇలా టైం ఉండి ఓపుకున్నట్లయితే కనుక తొక్క తీసి మనం గింజనున్న పల్పు తీసుకున్నాం అనుకోండి చాలా బాగుంటుంది. బట్ నా దగ్గర టైం లేక నేను మొత్తం తొక్కతో పిసికేయడం గురించి ఇది ఎలా అయినా కొంచెం చేదు ఉంటుంది. సో మొత్తానికి నేనైతే వాటర్ పోసి లోపలైతే మొత్తం ఆ గుంజంతా కూడా కిందకి, గుంజ అంటే గుంజ రాదండి, జస్ట్ అది లిక్విడ్ ఫామ్ కింద మనకు ఫామ్ అవుతుంది అనమాట కిందన. సో మనకైతే వేపకాయ జ్యూస్ ఈ మాత్రం వచ్చిందండి. ఈ మాత్రం వచ్చిందంటే ఇది మనం వాటర్ కలిపి చేసుకున్నట్లయితే కనుక మనకి చక్కగా నాలుగు కప్పులు జ్యూస్ అయితే అయిపోద్ది అనమాట అండి ఈజీగా. అయితే దీంట్లో నేను ఏంటంటే కొంచెం వాటర్ కలిపాను అండ్ కొంచెం శొంఠి పొడి, అలాగే కొంచెం సోంపు అండ్ సబ్జా గింజలు. దీనికి తగ్గట్లుగా మనకి బెల్లం వేసుకోవచ్చు, పటికి బెల్లం వేసుకోవచ్చు. తేనె కలిపితే అంత టేస్ట్ అనేది అనిపించదు అనమాట అండి. మీకు ఇష్టం ఉంటే తేనె కూడా వేసుకోవచ్చు అనమాట. సో ఇవన్నీ ఇందులో వేసి కలుపుకోవాలన్నమాట. అయితే ముందుగా సోంపు పొడు అలాగే శొంఠి పొడు నేనైతే అర టీ స్పూన్ అర టీ స్పూన్ వేసుకున్నానండి. కొంచెం సబ్జా గింజలు, అలాగే దానికి ఆ జ్యూస్కి సరిపడగా బెల్లం కూడా కలిపాను అనమాట. ఇది మీ ఇష్టానికి తగ్గట్లే ఎలా అయినా మార్చుకోవచ్చు. ఒక్కొక్కరు మిరియాల పొడి వేసుకుంటారు, లేకపోతే ఇంకొకరు ఏదైనా వేసుకోవచ్చు. బట్ ఎలా చేసుకున్నా చేసుకోవచ్చు అండి. బట్ వేపకాయ జ్యూస్ వలన బెనిఫిట్స్ ఏంటి అంటే మనకి కడుపులో ఉండే నును పురుగులన్నీ చనిపోతాయి అన్నమాట అండి. అలాగే మనకి నోట్లో ఉండే లాలాజలం డ్రై అయిపోతుంది, డీహైడ్రేట్ అయిపోతుంది, నోరంతా పొడి బారిపోతుంది అని అంటాం కదండి. సో అలా పొడి బారకుండా మనకి నోట్లో లాలాజలం కూడా ఎక్కువగా ఊరడానికి ఛాన్సెస్ ఉంటాయన్నమాట అండి. ఇంకోటి ఏంటంటే మన స్కిన్ మీద ఏదైనా చిన్న చిన్న ఎలర్జీస్ ఉన్నా, అంటే మేబీ మనకు చెమట పట్టినప్పుడు అవనివ్వండి, కొంచెం ఎండలోనో లేకపోతే చలిగా ఉన్నప్పుడు డ్రై అయ్యి దురదలు పుడతా ఉంటాయి కదా. సో అట్లాంటి దురదలు కూడా మనకి కంట్రోల్ అవుతాయి అన్నమాట అండి ఈ వేపకాయ జ్యూస్ వల్ల. అలా అని చెప్పి మనకి ఇది దొరికిన ప్రతిసారి తాగామని కాదండి. అలా తాగితే కనుక అంత వర్క్ అవ్వదు, కానీ మనకి రియాక్షన్ ఇచ్చేస్తుంది అనమాట. So yearly once or twice దీన్ని అయితే మనం చక్కగా తాగామనుకోండి, కడుపులో ఉన్న నూనె పురుగులు తగ్గుతాయి, అలాగే స్కిన్ డిసీజెస్ తగ్గుతాయి. అండ్ ఇంకోటి ఏంటంటే ఈ వేపకాయ జ్యూస్ వల్ల హెయిర్ గ్రోత్కి కూడా చాలా బాగా ఉపయోగపడుతుందండి. అండ్ నోట్లో ఉండే స్మెల్ కూడా కంట్రోల్ అవ్వడానికి ఉపయోగపడతాయి. మన జీర్ణక్రియ వ్యవస్థ మెరుగుపట్టడ మెరుగుపడడానికి కూడా చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఈ వేపకాయ జ్యూస్ తాగడం వల్ల ఫైనల్గా ఇంకొక సొల్యూషన్ ఏంటంటే ఇప్పుడు అందరూ ఫేస్ చేస్తున్న ప్రాబ్లం అండి, మన షుగర్ లెవెల్స్ని కంట్రోల్లో ఉంచడానికి ఉపయోగపడుతుంది అనమాట అండి. కంట్రోల్లో ఉంటుంది కదా అని చెప్పి మనం ఇయర్ అంతా తాగమని కాదండి. వేపకాయలు అలా రావు, వేపకాయ సీజనల్ ఫ్రూటే. సో అలా వచ్చినప్పుడు వన్స్ ఆర్ ట్వైస్ తాగామనుకోండి, మనకి అది ఇయర్ అంతా కూడా వర్క్ అవుతుందన్నమాట. అంటే ఆయుర్వేదంలో ఏది రెగ్యులర్ అని కాదండి. ఒక్కసారి మనం తీసుకున్నాం అనుకోండి, ఆ ఇయర్ అంతా మనకి అది మన బాడీ మీద దాని ఎఫెక్ట్ పనిచేస్తుంది అని అంటారనమాట. బట్ ఇప్పుడు ఏంటంటే ఉన్న పరిస్థితులకు అవనివ్వండి, ఇప్పుడు తింటున్న పంట, ఇప్పుడు వస్తున్న ఫ్రూట్స్ అవనివ్వండి, కూరగాయలు, రైస్ ఇవన్నీ కూడా కెమికల్స్ వేసి బాగా పండించడంలో ఈ వాతావరణంలో వచ్చిన మార్పుల గురించి ఈ ఆయుర్వేదం కూడా మన మీద ఒక్కొక్కసారి వర్క్ అవుతుంది, ఒక్కొక్కసారి వర్క్ అవ్వట్లేదన్నమాట. సో ఏదైనా సరేనండి, నేననే కాదు ఎవరైనా సరే ఏదైనా ఒక్కసారి ట్రై చేసి చూసి వర్క్ అవుతుందా లేదా, మీకు సూట్ అయిందా లేదా అనేది చెక్ చేసుకుని అయితే ఏదైనా వాడడం అనేది మంచి పద్ధతి అండి. నాకు తెలిసి ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. ఇంకో మంచి వీడియోతో మీ ముందుంటాను. మీ స్వీటీ.